జగన్ పరామర్శ యాత్ర వలన ట్రాఫిక్ కష్టాలతో ప్రజలు అల్లాడిపోయారని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు విమర్శించారు. అన్ని కులాలకు ప్రాతినిధ్యం వహిస్తూ అభివృద్ధి చేస్తున్న పార్టీ జనసేన అన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని స్పష్టం చేశారు. తాడేపల్లి నుంచి గుంటూరులోని అంబటి నివాసానికి రావడానికి జగన్కు అంత సమయం ఎందుకు పట్టిందని వారు ప్రశ్నించారు. ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నా అధికారులు వారి పని వారు చేసుకుంటూ పోతారని వెల్లడించారు.
ఏ రకంగా రావాలి? అసలు అంతకంటే ముందు ఏ విషయంలో ఎందుకోసం పరామర్శ చేస్తున్నావు అది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. రాజకీయ నాయకుడు అంటే అన్నీ ఉండాలి. నీ నాయకులు నీ కార్యకర్తలను నువ్వు కాపాడుకోవాలి. ఎట్ the same time ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని పాతరేసినటువంటి ఒక వ్యక్తి కోసం నువ్వు వస్తూ ఎన్ని గంటలు తీసుకున్న టైం దానికోసం ఖచ్చితంగా పరామర్శించు. తాడేపల్లి నుంచి గుంటూరు రావడానికి ఒకవేళ ట్రాఫిక్ ఏమన్నా ఇబ్బంది అయినా కానీ 40 నుంచి 50 నిమిషాల్లో రావచ్చు. అలాంటిది నువ్వు ఎక్స్సీఎం హోదాలో ఉన్నావు. నీకు మేము ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని గౌరవించి నీకున్నటువంటి ప్రోటోకాల్ దృష్ట్యా ప్రోటోకాల్ కూడా కల్పిస్తాం. అంటే ఇంకొంచెం ముందు రావచ్చు. కానీ నిన్న నువ్వు చేసిందంటే ఇంటి దగ్గర నుంచి ఒక 50 వాహనాలతో బయలుదేరి కాదా టోల్ గేట్ దగ్గర ట్రాఫిక్ ఆపి అక్కడి నుంచి రోడ్ల మీద జనాన్ని నుంచోబెట్టుకుని వాళ్ళకి అభివాదాలు చేస్తూ గుంటూరు అంబటి రాంబాబు గారి ఇంటికి చేరడానికి నీకు ఎన్ని గంటల టైం పట్టింది? సార్ జగన్మోహన్ రెడ్డి గారు ముందు దాని గురించి విశ్లేషణ ప్రజలకు ఇవ్వాలి. నువ్వు పరామర్శించడానికి వచ్చేవాడివి ఇంటికి వచ్చి పరామర్శించేస్తావా? రోడ్ల వెంబట ట్రాఫిక్ ఆపేసేసి జనజీవనానికి ఇబ్బందులు పెడతావా? నువ్వు వచ్చిన టైము స్కూల్స్ వదిలిపెట్టేటటువంటి టైం, పసిపిల్లలు ఎళ్ళకెళ్ళాలి, వాళ్ళని తీసుకురావడానికి వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళాలి. ఏ మాత్రము ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించేటటువంటి నువ్వు వచ్చి జంగిల్ రాజు, జంగిల్ రాజ్యం అంట. దానికి అర్థమేంటి చెప్పేస్తా?
రాంబాబు గారు ఎక్కడికి వస్తారంటే ఎవరు ఎందుకు ఆపారు? తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రమైనటువంటి లడ్డూలో కల్తీ నెయ్యి జరిగింది. ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని గురించి ప్రభుత్వం చర్యలు తీసుకోబోతా ఉంది, ఒక కమిటీని ఏర్పాటు చేసింది. దానికి భయపడేటువంటి వైసీపీ నాయకులు దాన్ని ఎట్లయినా డైవర్ట్ చేయాలి, ఏదైనా డైవర్ట్ చేయాలి మనం అని రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఎక్కడా కూడా వీళ్ళు గుడిలో పూజలకి ఎవరు అడ్డంకి కాదు. కానీ ఇక్కడ అంబటి రాంబాబు గారు మాత్రం పూజలు చేసిన తర్వాత ఇంకొంచెం ఎక్కువగా అలజడి సృష్టించాలి, మా నాయకుడు గంటిలో పడాలి అని ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఉద్రిక్తంగా మార్చారు. ఎవరు కూడా మాట్లాడకూడనటువంటి భాష మాట్లాడిన తర్వాత సహజంగానే అందరికి జరిగిన సంఘటన అది. మేము ఈ 2 రోజులు బట్టి సంఘటన జరిగిందని విశ్లేషిస్తే కల్తీ నెయ్యి వ్యవహారంలో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందని చెప్పి మాకు అనుమానం వస్తుంది. ఈ రోజున ఏదైతే ప్రభుత్వం ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేయబోతా ఉందో, కల్తీ నెయ్యిని తీసుకొచ్చింది సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా డమ్మీలు. జగన్మోహన్ రెడ్డి పంపించాడు ఈ బోలేబాబా డైరీని. దానికి సంబంధించినటువంటి లావాదేవీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి, ఆ 233 కోట్ల రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి. కాబట్టి ఈ కమిటీ ద్వారా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి బయటపడతాడో, మళ్ళా ఎక్కడ జైలుకి వెళ్ళాల్సి వస్తుందో, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అంశం కాబట్టి మనం డైవర్ట్ చేయాలని చెప్పి ఒక
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.